యువతరానికి సందేశించినటువంటి వ్యక్తి, మీ రక్తాన్ని ధారపోయి దేశానికి స్వాతంత్రం సంపాదించని చెప్పినటువంటి వ్యక్తి నేతా సుభాష్ చంద్రబోస్ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మాఘశుద్ధ పంచమి, దీనినే వసంత పంచమి, మదన పంచమి అంటారు. చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినరోజు కూడా ఈరోజు జనవరి 23 మాఘశుద్ధ పంచమి. ఆ కార్యక్రమం కూడా ఈరోజు యావత్ దేశం మొత్తం వసంత పంచమిని నిర్వహిస్తారు. ఇంకొకటి, భారతదేశ స్వాతంత్ర పోరాటంలో విప్లవ వీరుడిగా ప్రసిద్ధి పొందిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి జనవరి 23. సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్రం సిద్ధిస్తుందని చెప్పిన మహనీయుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జనవరి 23, 1897లో ఒరిస్సా కటక్ పట్టణంలో జానకీనాథ్ బోస్, ప్రభావత్ బోస్ అనే ధనిక సంపన్న కుటుంబంలో జన్మించిన మహనీయుడు. ఆ రోజుల్లో ఆయన కటక్లో అక్కడ ఉన్నత చదువులు చదివి ఇండియన్ సివిల్ సర్వీస్ కూడా ఎన్నికైతాడు. ఆ పదవిని కూడా, అంత గొప్ప పదవిని కూడా భారత స్వాతంత్ర పోరాటంకై త్యాగం చేస్తాడు. మళ్ళీ ఆ రోజుల్లో ఈయన భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా 2 సార్లు పనిచేస్తాడు. వందే మాతర ఉద్యమం బంకిం చంద్ర చటర్జీతో కలిసి బెంగాల్లో గాంధీజీ ఆదేశం మేరకు అక్కడ కూడా సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొంటాడు. ఈ విధంగా పోరాటం చేస్తున్న క్రమంలో జైల్లో కూడా నిర్బంధించబడతాడు. కానీ గాంధీ అహింసా సిద్ధాంతంతో విభేదించి ఆయన విప్లవ పోరాట పంతాను ఎంచుకుంటాడు. ఈ సందర్భంగా అప్పుడు 1939లో రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతుంది. ఆ సందర్భంగా ఇంగ్లాండ్కి శత్రు దేశాలైన, మనను పరిపాలిస్తున్న ఇంగ్లాండ్కి శత్రు దేశాలైన జర్మనీ, జపాన్, తర్వాత రష్యాతో మైత్రిత్వము ఏర్పరచుకుంటాడు. ఆ సందర్భంగా ఆయనను ఇంగ్లాండ్ ఇదంతా గమనించి జైల్లో నిర్బంధిస్తే ఆఫ్ఘనిస్తాన్ ఇట్లా కాబూల్ ద్వారా విదేశాలకు రష్యా, అక్కడ నుంచి జర్మనీ వెళ్తాడు, తర్వాత జపాన్ వెళ్తాడు. ఆజాద్ హిందూ ఫౌజ్ సంస్థను బర్మాలో ఒక దళపతిగా రాస్ బిహారీ బోస్ స్థాపించిన దానికి దళపతిగా నిలబడి ఆ సందర్భంగా బర్మాలో ఒక సందేశం కూడా ఇస్తాడు.
సైనికులకు, ఆజాద్ హింద్ ఫౌజ్లో ఉన్న సైనికులకు మీ రక్తాన్ని దారపోయండి, మీకు నేను స్వాతంత్రం సాధించి పెడతానని ఇది గొప్ప సందేశం. ఆ విధంగా సందేశం ఇచ్చి మన దేశాన్ని పరిపాలిస్తున్న ఆంగ్లేయులకు సమాంతర ప్రభుత్వము నడుపుతాడు. తపాలా, కరెన్సీ అన్ని ఒక విధంగా పాచిక మనకు స్వాతంత్రం వచ్చిందనిపించింది ఆ సందర్భంగా. ఇదంతా గమనించిన ఇంగ్లాండ్ ఈయన మీద ఒక కన్నేసింది. కనుక ఆ విధంగా ఆయన పోరాటం చేస్తున్న క్రమంలో ఒకసారి జర్మనీలో హిట్లర్ని కలవడానికి వెళ్తాడు. అయితే ముందుగా ఒక వ్యక్తి వస్తే మీ హిట్లర్ని పంపి అంటాడు. తర్వాత హిట్లర్ వచ్చి భుజం మీద చేయి తట్టి, ముందొచ్చిన వ్యక్తి హిట్లర్ కాదని ఎట్లా గమనించినావంటే నా భుజం తట్టే ధైర్యం ఒక హిట్లర్కే ఉంటుందంటే శబాస్ అంటాడు హిట్లర్. ఆ విధంగా వాళ్ళిద్దరూ సంఘటన ఆ విధంగా జరుగుతుంది. ఈ విధంగా ఆయన జపాన్కి చెందిన ఎమిలీ సెంకెల్ అనే ఆయన కార్యదర్శినే పెళ్లి చేసుకుంటాడు వాళ్ళ మైత్రిత్వంతో, స్నేహతత్వంతో. వాళ్ళిద్దరికి అనితా బోస్ అనే ఒక అమ్మాయి కూడా జన్మిస్తుంది. ఈ విధంగా ఆయన పోరాటం చేస్తూ అందరినీ సమీకరించుకుంటున్న సందర్భంలో అనుకోని దుర్ఘటన, ఆయన తైవాన్ నుంచి టోక్యో, జపాన్ టోక్యో వెళ్ళడానికి విమానం ఎక్కితే ఆ విమానం ప్రమాదంలో మరణిస్తుంది 1945 ఆగస్టు 18. ఆయన పుట్టింది జనవరి 23, 1897. మళ్ళీ ఆయన మరణం ఇప్పటికీ రహస్యంగానే మిగిలిపోయింది. ఆయన శవం కూడా దొరకలేదు. జననం తప్ప మరణం లేని మహనీయుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. కనుక ఒక భగత్ సింగ్, ఒక నేతాజీ, ఒక ఆజాద్ చంద్రశేఖర్, ఒక ఉద్ధమ్ సింగ్, ఇలాంటి విప్లవ వీరులు తమ ప్రాణాలను భారతదేశం కొరకు తృణప్రాయంగా అర్పించిన మహనీయులు. కనుక ఈ విధంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి స్వాతంత్ర పోరాటాన్ని, దేశభక్తిని ఈనాటి యువత ఆదర్శంగా తీసుకోవాలని అందరికీ సందేశం ఇస్తూ ముగిస్తున్నాను.
జోహార్ నేతా సుభాష్ చంద్రబోస్ కు జోహార్ నేతా సుభాష్ చంద్రబోస్ కు జోహార్ నేతా సుభాష్ చంద్రబోస్ కు కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగి.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
జై భారత్, జై హింద్.